సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం శ్రీ భవానీ అమ్మన్ టెంపుల్ దగ్గర అయితే మనం ఉన్నాము. ఈ టెంపుల్ వచ్చేసి చెన్నై నుండి 35 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంది. అయితే ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ నేను వెళ్ళి చూసిన తర్వాత ఆ గుడి చుట్టూ అయితే వేప మండలు తగిలించుకొని అయితే భక్తులు ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నారు. అది ఒక మొక్కంట. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారిని మనం దర్శించుకుంటే మన పైన ఎవరైనా క్షుద్ర పూజలు చేస్తున్నా, మన పైన ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా అవన్నీ ఈ అమ్మవారు మన నుంచి దూరం చేస్తుందంట. అంతేకాదు ఇంకా చాలా విషయాలు అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. Let's begin the video. ఈ గుడి వచ్చేసి చెన్నై నుంచి 35 నుంచి 37 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే మన ఆంధ్ర బార్డర్కి అయితే దగ్గరలో ఉంది. సో ఈ గుడి తమిళ వాళ్ళు, తెలుగు వాళ్ళు ఇద్దరు అయితే ఇక్కడ ఎక్కువగా రద్దీగా ఎక్కువగా దర్శించుకుంటూ ఉంటారు. అయితే మనం ముందుగా ఈ గుడి స్థల పురాణం గురించి అయితే మనం మాట్లాడుకుందాము. ఇక్కడ ఉన్న అమ్మవారికి అలాగే శ్రీకృష్ణుని జననంకి సంబంధం అయితే ఉంది. అది ఎలా అంటే ఇప్పుడు నేను మీకు స్టోరీ చెప్తాను. అంటే ఇక్కడున్న స్థానికులు అయితే ఈ స్టోరీని అయితే చెప్పారు. సో ఆ స్టోరీని మీకు చెప్తాను, వినండి. మనకి ద్వాపర యుగంలో చూసుకున్నట్లయితే మహాక్రూరుడైన కంసుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అయితే ఆ రాక్షసుడి చెల్లెలికి ఎంతో వైభవంగా అయితే మ్యారేజ్ అయితే చేస్తాడు. మ్యారేజ్ చేసిన తర్వాత అయితే నారదుల వారు వచ్చి ఆ రాక్షసుడితో అంటాడు, సో మీ చెల్లెలికి పుట్టబోయే బిడ్డే నీ చావుకి కారణం అవుతారు అని అయితే చెప్తాడు. కంసుడికి దాన్ని విని భయం అయితే వేస్తుంది. అయితే వెంటనే కంసుడు వాళ్ళ చెల్లెలైన దేవకిని వధించమని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు వాళ్ళ భర్త అయిన వసుదేవుడు వచ్చి బ్రతిమలాడుకుంటాడు, మా భార్యని చంపొద్దు, అలాగే మాకు పుట్టబోయే బిడ్డల్ని అయితే మీకు సమర్పిస్తాను, వాళ్ళని నువ్వు వధించుకో, నా భార్యని మాత్రం ఏమీ చేయవద్దు అని బతిమలాడుకుంటాడు. అయితే అది విన్న కంసుడు వాళ్ళిద్దరిని అయితే చెరసాల్లో బంధిస్తాడు. తరువాత దేవకి వసుదేవుడికి జన్మించిన సంతానాన్ని వరుసగా చంపుకుంటూ వస్తుంటాడు ఈ కంసుడు. తరువాత కృష్ణుడు జన్మించే సమయానికి కృష్ణుడు వసుదేవుడికి ప్రత్యక్షమయ్యి చెప్తారు, నేను మీ సంతానంగా పుడుతున్నాను, నన్ను జాగ్రత్తగా తీసుకెళ్ళి బృందావనంలో ఉన్న యశోదమ్మకి పుట్టిన సంతానంకి నన్ను అక్కడ పెట్టేసి ఆమె సంతానం తీసుకొచ్చేసి మీ దగ్గర అయితే పెట్టుకోండి అని చెప్తాడు. వసుదేవుడికి ఎలా అయితే చెప్తారో అలాగే కృష్ణుడు జన్మించిన తర్వాత వసుదేవుడు అలాగే చేస్తాడు. దాని తర్వాత కంసుడు అయితే బిడ్డ పుట్టింది అని తెలిసి, సంతానం పుట్టింది అని తెలిసి వెంటనే తన దగ్గరికి అయితే వస్తాడు, చెరసాల దగ్గరికి. అయితే కంసుడిని వధించడానికి పుట్టిన బాలుడు అయితే ఆల్రెడీ ఎక్స్చేంజ్ అయిపోయి ఉన్నాడు, బృందావనంలో సేఫ్గా ఉన్నాడు. అక్కడ యశోదమ్మకి పుట్టిన పాపనైతే ఇక్కడికి తీసుకొచ్చి అయితే పెట్టుంటారు. అప్పుడు కంసుడు అది తెలియక ఆమెని చంపడానికి ఆయుధం కత్తి ఎత్తిన తర్వాత ఆమె అయితే మాయమవుతుంది. ఎందుకంటే ఆమె చిన్న బాలిక రూపంలో పుట్టిన మాయాదేవి. సో అక్కడ ఆమెకైతే కంసుడికైతే వార్నింగ్ ఇస్తుంది, నిన్ను అంతం చేయడానికి పుట్టిన సంతానం ఆల్రెడీ సేఫ్గా ఉన్నారు, ఒక దగ్గర సేఫ్గా ఉన్నారు, నువ్వు నన్నేం చేయలేవు అని చెప్పేసి గాలిలోనే మాయమైపోతుంది ఆ మాయాదేవి. అక్కడ మాయమైన మాయాదేవే ఇక్కడ శ్రీ భవానీ అమ్మన్గా వెలిసింది అని ఇక్కడ ఉన్న స్థానికుల నమ్మకం, అలాగే విశ్వాసం. ఈ టెంపుల్కి వచ్చేసరికి లోపలికి పోవడానికి ఇది ఒక దారి అన్నమాట. ఇక్కడుండి పెద్దవాళ్ళకి ఓన్లీ పంచెలతోనే, అంటే ప్యాంట్లు వేసుకుని రావచ్చు, లేదా పంచె కట్టుకుని రావాలి. లింగిలతో అయితే లోపలికి రానివ్వట్లేదు. ఇక్కడ మనం బాగా చూసినట్లయితే తమిళ్, తెలుగు, ఇంగ్లీష్లో అయితే వేసున్నారు గుండు చేసేది అంటే వెంట్రుకలు సమర్పించేది అని. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి మేకని, కోడిని మనం బలి ఇవ్వచ్చు అన్నమాట, అంటే సమర్పించుకోవచ్చు. ఇక్కడ చూసేసరికి మనం భక్తుల రద్దీ అయితే ఎక్కువగా ఉంటుంది ఎప్పుడు చూసినా. ముఖ్యంగా ఈ శ్రావణ మాసాలు అయితే భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువ అంట. అండ్ ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు. ఇక్కడ మీరు ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉంది, మామూలుగా అయితే ఇంత ఖాళీగా ఉండదు, ఎప్పుడు భక్తులు వస్తూనే ఉంటారు అని చెప్పారు. ఇక్కడ మనం బాగా చూసినట్లయితే ఎక్కువగా భక్తులు వేప మండల్ని చుట్టూ అంటే వస్త్రంగా ధరించి గుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. ఎందుకని ఇక్కడ స్థానికులను అడిగితే అది వాళ్ళు ఏమైనా మొక్కు మొక్కుకొని ఉంటే వాళ్ళు అది నెరవేరిన తర్వాత కానీ లేదా నెరవేరక ముందు కానీ అలా ఆచరిస్తే వాళ్ళు అనుకున్నది జరుగుతుంది. మీరే చూడండి, భక్తులైతే ఎంత నిష్ట అంటే ఎంత నిష్టగా అయితే వాళ్ళ మొక్కుని నెరవేర్చుకుంటున్నారో. అండ్ ఇప్పుడైతే మనం వీడియో తీస్తున్న మనకి వాళ్ళు కనిపిస్తున్నారు. అప్పటి రోజుల్లో అయితే వాళ్ళు కెమెరాతో ఫొటోస్ తీసినా కూడా వాళ్ళు అంటే ఇలా వేప మండలు కట్టుకొని గుడి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే ఎవరైనా కెమెరాతో క్యాప్షన్ చేసినా కూడా వాళ్ళైతే కనపడరంట. ఇప్పుడైతే మనకు కనిపిస్తున్నారు, ఒకప్పుడు కనిపించరు. అలా అని చెప్పేసి అప్పుడు అమ్మవారు శక్తివంతురాలు, ఇప్పుడు అమ్మవారికి పవర్స్ తగ్గిపోయినాయని కాదు. ఎందుకంటే కాలం జరిగే కొద్దీ, కాలం అయ్యే కొద్దీ కొన్ని కొన్ని మార్పులు అయితే జరుగుతూ ఉంటాయి. అది ఎలాగంటే ఎక్కడో కాదు, మనం ఈ టెంపుల్లోనే చూసుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్న స్థానికులు ఏం చెప్పారు అంటే, ఇప్పుడు అమ్మవారు ఎల్లప్పుడూ అందరికీ దర్శనమిస్తూ ఉన్నారు. కానీ ఒకప్పుడు అయితే మనకి కొన్ని నెలలు మాత్రమే అమ్మవారు ఇసుకలో నుంచి, అంటే ఇసుకలో ఉన్న ఒక పుట్టలో నుంచి అలా బయటకు వచ్చి అందరికీ దర్శనం అయితే ఇచ్చేవారంట. ఇంకా కొన్ని నెలలు అయితే అమ్మవారు అలా ఇసుక లోపల కూరుకుపోయేవాళ్ళంట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకప్పుడు ప్రయాణికులు ప్రయాణించడానికి ఎడ్ల బండ్లు, గుర్ర బండ్లు ఇలాగా ఏదో ఒకటి స్వారీ చేయడానికి లేదా కాలినడకన కానీ ఇలా ఉండేవి. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే బస్సులు, కార్లు, బైకులు, ట్రైన్లు ఇలా ఎన్ని ఉన్నా కూడా ఎక్కడ చూసినా కూడా రద్దీ మాత్రం అసలు తగ్గట్లా. బస్సుల్లో చూసినా ట్రైన్లో చూసినా తిరుగుతూనే ఉంటాయి ఒకవైపు, కానీ మనుషులు మాత్రం అంత జనాభా ఉన్నారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా సేమ్, ఎందుకంటే ఒకప్పుడు జనాభా తక్కువ మంది కాబట్టి సో వాళ్ళు వచ్చి ఇక్కడ పక్కన నది ఉంది గుడి పక్కనే. ఒకప్పుడు తక్కువ జనాభా కాబట్టి వచ్చి అక్కడ వాళ్ళు చిన్న గుడిసెలాగా వేసుకొని స్టే చేసి అమ్మవారి దర్శనం చేసుకొని ప్రశాంతంగా వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే జనాభా ఎంతో పెరిగిపోయింది. ఇంత పెద్ద టెంపుల్ కట్టినా కూడా వాళ్ళు స్టే చేయడానికి సరిపోవట్లేదు అన్నమాట. సో అమ్మవారు కూడా ఆలోచించినట్టున్నారు. ఒకప్పుడు కొన్ని నెలలే దర్శనం ఇచ్చే అమ్మవారు ఇప్పుడైతే 365 డేస్ అంటే సంవత్సరం పొడుగంతా దర్శనం ఇస్తూనే ఉన్నారు. అలాగే నాకైతే ఫస్ట్ ఈ గుడి గురించి తెలిసిన తర్వాత సరే చూద్దాం ఎలా ఉంటుందో వెళ్దాం అనుకున్నాను. కానీ గుడికి వచ్చిన తర్వాత తెలిసింది ఇట్స్ నిజంగా చాలా బాగుంది. గుడి అయితే చాలా పెద్దది. ప్రతి ఒక్కరూ ఎవరైనా చూడకుండా ఉంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి, చూడండి, అమ్మవారిని దర్శించుకోండి. నిజంగా చాలా బాగుంది గుడి అయితే. మేమైతే వచ్చాము, రాగానే నైట్ అయిపోయింది. సో టెంపుల్కి వచ్చాము. వచ్చేసి అయితే మేము ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాము ఫుడ్ అట్లాంటిది, తినేసి అక్కడే పడుకున్నాము. స్టే చేసిన తర్వాత మార్నింగ్ లేసాము. మార్నింగ్ లేసిన తర్వాత అయితే అక్కడ గుడి ప్రాంతంలో అక్కడ టాయిలెట్స్ అయితే ఉన్నాయి. కాకపోతే జనాభా రద్దీగా ఉండడం వలన ఖాళీగా లేదు. గుడి సందులోనే పక్కనే షాపులు ఉంటాయి. అక్కడ పక్కన అయితే ఒక టాయిలెట్ అయితే చూసాము. ఆ పబ్లిక్ టాయిలెట్లో అయితే అంటే ఒక్కొక్కరికి 30 రూపీస్ పే చేయాలి. మనం ఫ్రెష్ అయిపోవచ్చు. ఫ్రెష్ అవ్వడానికి వేడి నీళ్ళు కావాలంటే సపరేట్గా మళ్ళీ వాళ్ళకి పే చేయాలి 20 రూపీస్. అలాగా వేడి నీళ్ళు కూడా మనకి ఇస్తారు. అక్కడ స్నానం అయితే చేసేసాము. చేసేసి వచ్చి అలా దర్శనంకి అయితే వెళ్ళాము. అక్కడ వచ్చేసి టికెట్ తీసుకోవాలి 25 రూపీస్. అప్పుడైతే కొంచెం దగ్గరికి పోనేస్తారు. దర్శనం అయితే అయిపోయింది. సో వీళ్ళే మా ఫ్యామిలీ మెంబర్స్, నేను మా ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం కలిసి అయితే దర్శనంకి అయితే వచ్చాము. చాలా జర్నీ అయితే చాలా బాగా అనిపించింది. సో అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. సో మీరు కూడా ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన టెంపుల్ ఇది. సో ప్రతి ఒక్కరూ అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే వచ్చి ప్రశాంతంగా దర్శించుకోండి. అండ్ ఈ వీడియో చివరి దాకా చూసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thank you. And me support ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ అయితే మీకు వీడియో రూపంలో అందిస్తూనే ఉంటాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you, bye.